ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా, చిన్ననాటి నుండి
ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా,
చిన్ననాటి నుండి
అల్లారు ముద్దుగా పెంచిన, నా కన్యాపత్రికలను, నా కన్యామణులను, ధర్మ, అర్థ, కామమోక్షాలకై, నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను, ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాము.
అల్లారు ముద్దుగా పెంచిన, నా కన్యాపత్రికలను, నా కన్యామణులను, ధర్మ, అర్థ, కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
పాదాలు కడిగి పునీతులైనారండి. మనందరికీ కూడా చూసే భాగ్యం వారు కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా తాకేవాళ్ళు.
మధ్య పెట్టెను. జై బోలో గణేష్ మహారాజ్ की, జై బోలో గణేష్ మహారాజ్ की, జై బోలో గణేష్ మహారాజ్ की.
జీలకర్ర బెల్లం.
జడపత్రమును మధ్య పెట్టెను, చిలకల బెల్లము పెట్టించారు. మధ్యలో ఉన్న తెరను మంగళసూత్రాలు.
ఇంకా అమ్మవారి దగ్గర పెట్టండి. ఆకు తీసేయి.
కళ్యాణం అంగరంగ వైభోగంగా జరుగుతూ ఉంది. విఘ్నేశ్వర స్వామి మా నవరాత్రుల సందర్భంగా విఘ్నేశ్వర స్వామి కళ్యాణం చేసే భాగ్యాన్ని మనందరము చూస్తున్నాము, గానం చేస్తున్నాము. గానం చేసిన వారి ఫలితమిచ్చే ప్రథమ
మంగళ సూత్రాలు వధువులు వరుడు పూజించారు, తల్లిదండ్రులు దీవించారు. జయ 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 సిద్ధి బుద్ధి కళ్యాణము. జై బోలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की.
మంగళకరమైన మంగళ సూత్రధారణ. నమస్కారం చేసుకోండి అమ్మా.
జై Siva Kesava
మన జగన్నాథుడు పెళ్లి కొడుకాయనే,
మన కోటి రత్న పెళ్లి కూతురాయనే,
మన కోటి రత్నమ పెళ్లి కొడుకాయనే.
మన జగన్నాథుడు పెళ్లి కొడుకాయనే. ఎక్క పేరుల ముత్యాలయన పెళ్లి కూతురు, విభు పేరు సిగ్గుపడి పెళ్లి కూతురు. బిరుదు పంచము పెట్టే పెళ్లి కూతురు, నెల బిరుదు పెళ్లి కూతురు.
కొంత పెడబడలి నవ్వేనే పెండ్లి కూతురు. Siva Kesava Jagannatha.
అందరూ ఒకసారి చూపించండి.
అందించారు కళ్యాణం. జయ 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 సంపత్ గణపతి వధువుల శిరమున పోతున్నారు. గణపతి శిరమున పోయాలేక వధువులిద్దరూ.
జై పార్వతీ పరమేశ్వర్లకు. అందరూ ఒకసారి చూపించండి అయ్యా. ముత్యాలు, పగడాల, పచ్చల, కెంపుల తలంబ్రాలు. ఈ ముత్యాలు స్వామిదేవి ఆపి, అదేంటి నాయన వాళ్ళు కూడా వాళ్ళ చేత కూడా పోయించుకో అని చెప్పి ఆపితేనే ఆ విఘ్నేశ్వర స్వామి ఆగాడు. అంత తొందరగా పోసేస్తున్నాడు, అంత తొందరగా ఆనందపడుతున్నాడు అనమాట.
గణేష్ మహారాజ్ కి పోతున్నా, కెంపుల తలంబ్రాలు పోస్తున్నాడు, గోమేధికములు పోతున్నాడు, అక్షయ తలంబ్రాలు పోతున్నాడు. అక్షయం కళ్యాణం.
ముత్యాల దండలు, పగడాల హారాలు, నల్ల.
రమణ గోవింద గోవింద.